మళ్ళీ పథకాలు వస్తాయి.
భవిష్యత్తు మారాలంటే జగన్ రావాల్సిందే.
చూశారు ప్రజలు, గత ప్రభుత్వాలు చూశారు ప్రజలు. ఏదైతే ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తులకు మాత్రమే అక్కడక్కడ అరకొరగా సంక్షేమాన్ని ఇచ్చేటువంటి పరిస్థితి. ఈరోజు సాక్షాత్తు నేను చిలకలూరిపేట పట్టణంలో తిరుగుతా ఉన్నాను, అదేవిధంగా రూరల్ ఉన్నటువంటి మూడు మండలాల్లో తిరుగుతూ ఉంటుంటే వాళ్ళు చెప్తా ఉన్నారు, అన్ని గ్రామాలలో కూడా కులం చూడకుండా, మతం చూడకుండా, పార్టీ చూడకుండా ప్రతి ఒక్కళ్ళకు కూడా సంక్షేమాన్ని అందించారయ్యా జగన్మోహన్ రెడ్డి గారు. మేము తినేది అన్నమయ్యా, తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు మేము ఓటేస్తామయ్యా, ఆయన ఆశీర్వదిస్తామయ్యా అని చెప్పేసి కూడా ఈరోజు ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి చెప్తా ఉన్నారు. ఈరోజు ఒకటైతే చెప్తా ఉన్నారు, ఐదు సంవత్సరాల కాలంలో కేవలం గుంటూరు జిల్లా వ్యాప్తంగా, అంటే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మనం చూస్తూ ఉంటే మరి కొన్ని సంక్షేమ పథకాలు పార్టీలకు అతీతంగా ఇచ్చినటువంటి ఏకైక ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఈరోజు మీరు ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి పదిహేడు నియోజకవర్గాల్లో కూడా అన్ని ప్రాంతాల్లో కూడా, అంటే ఒక నియోజకవర్గం అని కాదు, ఒక మండలం అని కాదు, అని ఒక పట్టణం అని కాదు, అన్ని ప్రాంతాల్లో కూడా కులం చూడకుండా, మతం చూడకుండా, ప్రాంతం చూడకుండా, వర్గం చూడకుండా, పార్టీ అనేది కూడా చూడకుండా అర్హులైనటువంటి ప్రతి ఒక్కళ్ళకు కూడా సంక్షేమాన్ని ఇచ్చినటువంటి ఏకైక ప్రభుత్వం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అని చెప్పేసి.